తారీఖున జరగబోతున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేయాలని చెప్పేసి పెద్దలు మినిమం వేజ్ బోర్డు చైర్మను బొగ్గుగనుల వేతన బోర్డు పర్మనెంట్ సభ్యుడు సింగర్ అండ్ లేబర్ యూనియన్ ఐఎన్టీసి సెక్రటరీ జనరల్ జనక ప్రసాద్ గారి ఆదేశాల మేరకు చెన్నూరు శాసనసభ్యులు వివేక్ వెంకటస్వామి గారు నాయకత్వంలో మరి ఈ పార్లమెంటు అభ్యర్థి వంశీ గారిని గెలిపించడం కోసం మరి రాష్ట్ర ముఖ్య రాష్ట్ర మంత్రి దుద్దిల్ల బాబు గారి మార్గదర్శకత్వంలో మందమరి బ్రాంచ్లో ఉన్నటువంటి ఐఎన్టీసీ కార్యకర్తలు కార్మికులు డెలిగెట్స్ అందరూ కూడా ఈరోజు మూడు వందల మందితోనే వందమరి పట్టణాన్ని ఇరవై నాలుగు వార్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా కార్మికుల వేషధారణలో స్వచ్ఛమైన కార్మికులు వారి విధి నిర్వహణలో ఏ విధంగానైతే రోజులు విధి నిర్వహిస్తున్నారో ఆ తరహాలో ఇవాళ ఇంటింటికి వెళ్ళి మరి టూసీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి వివేక్ వెంకటస్వామి తనయుడు వంశీకృష్ణ గారిని పెద్దపల్లి పార్లమెంట్ సభ్యునిగా గెలిపించాలని తద్వారా మరి రాజీవ్ గాంధీ రాహుల్ గాంధీ గారి మరి నాయకత్వాన్ని బలపరుస్తూ మరి దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయాలని ఒక అంకటిత దీక్షతోని ఇవాళ సింగరేణి కార్మికులు అయ్యను చూసి ముందు పోవడం జరిగింది ఈరోజు మరి ఒక మహత్తరమైన రోజు రేపు సోమవారం నాడు అది పద పదమూడు తారీఖు నాడు ఒక సుదీనం ఏదైతే ఈ దేశాన్ని పది సంవత్సరాలుగా పట్టి పీడిస్తున్నటువంటి మతోన్మాదంతో కులోన్మాదంతో వర్గ విభేదాలను సృష్టించి మరి బడా పెట్టుబడిదారులకు ఆదానీ అంబానీలకు దోచిపెట్టే మోడీ ప్రభుత్వాన్ని కూలదీసి కూలదోసి మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే విధంగా ఈ దేశ ప్రజలు సింగేరేని కార్మికులు సమైక్యమై మరి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలనే నిదా నినాదంతో ఇవాళ ఐఎన్టీసీ ముందుకు పోవడం జరుగుతుంది ఇవాళ ప్రజలు అంటుండ్రు ఈ మోడీ ప్రభుత్వం మనకొద్దు మోడీ ప్రభుత్వాన్ని కూలదోయాలే ఈ మతోన్వాద పార్టీ మనకొద్దు మరి ఏదైతే లౌకికవాదం ప్రజాస్వామ్యం మరి సర్వ బహుమద్కాన్ని కాపాడే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరి సోనియా గాంధీ నాయకత్వంలోని మరి కాంగ్రెస్ కాంగ్రెస్ గెలిపించుకుందాం అని చెప్పేసి మరి రాష్ట్ర ప్రజలు సింగరేణి కార్మికులు అంటుండ్రు చూదలారా ఏదైతే అంబేద్కర్ సాక్షిగా మరి అహాని కృషి చేసి ఆయన ఆరోగ్యం బాగలేకపోయినా కూడా ఆయన పిల్లలు చనిపోయినప్పుడు కూడా దేశం బాగుపడాలి ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికులు కర్షకులు రైతులు విద్యార్థులు మేధావులు మరి నిరుద్యోగులందరూ కూడా వాళ్ళకు ఒక మార్గం కావాలని చెప్పేసి వాళ్ళకు దిశ ఏర్పడాలని చెప్పేసి రాజ్యాంగాన్ని రసిస్తే ఇవాళ మోడీ ప్రభుత్వం మతోన్మాదంతో మనోవాద సిద్ధాంతాన్ని తీసుకొచ్చి రాజ్యాంగాన్ని కూలదోసి భారత బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని కూలదోసి ఒక మనో మతన్మాద మనువాద సిద్ధాంతాన్ని తీసుకురాడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రజలందరూ కార్మికులందరూ గోపద్ది మరి అసంత సంఘటితమై ఈ ప్రభుత్వానికి కూలని కూలగొట్టడానికి పదమూడు తారీఖు నాడు బుద్ధిన బుద్దిన చోటే గుద్ద గుద్ది ఏ మరి ఒత్తు లోతుకోవడం లోతులు తప్ప బయటికి రాకుండా మరి కాంగ్రెస్ పార్టీ అస్తం గుర్తు మీద ఓటేసి మరి వంశీకృష్ణ గారిని కాంగ్రెస్ పార్టీని మద్దతు ఇస్తారని చెప్పేసి వంశీకృష్ణ చేతి గుర్తుకు ఓటేస్తారని చెప్పేసి కార్మిక వర్గానికి పిలుపునిస్తారు